నమస్కారం, ఎస్ఎన్న్యూస్కి స్వాగతం. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం పామర్రు మండలం జుజ్జవరం గ్రామంలోని ఎస్సీ పల్లిలో వీధి దీపాల కరువు. వారం రోజుల పాటుగా గ్రామంలోని ఎస్సీ కాలనీలో వీధి దీపాలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గ్రామంలో నివసిస్తున్న వారి ఇళ్ల నుంచి వస్తున్న దీపాలే వీధి దీపాలుగా మారాయి. ఈ చిమ్మ చీకట్లో ఏ పురుగో పుట్టో మమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఏంటి పరిస్థితి అంటూ ఆ ప్రాంత ప్రజలు ప్రశ్నిస్తున్నారు.